ఆయన చెప్తుంటారు అని వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. కానీ మన ఈశ్వరుడు కూడా తారక మంత్రం చెప్పేటప్పుడు అలా అంటాడనమాట. ఏమంటే ఇందాక నేను చెప్పినట్టు మన పూర్వజన్మ వాసనలు అవి. అలాంటి వాడు ఆ ఈశ్వరుడు ఇలా పాపం నిన్ను మెత్తగా తాకి దగ్గరికి తీసుకుని, అరే ఎన్ని కోట్ల జన్మలు నువ్వు అనుభవిస్తావని అప్పుడు తారక మంత్రం చెప్తాడట. మనం కూడా చిన్న పిల్లలు వెళ్ళిపోతూ ఉంటారు, మీరు అందరు అమ్మమ్మల తాతలు కాబట్టి మీకు అర్థమవుతుంది. అలా వెళ్ళిపోతున్న పిల్లల్ని వాడిని ఇలా చెవి పట్టుకొని, చెవి పై భాగంలో గట్టిగా పట్టుకుంటాం, కింద భాగం మెత్తగా ఉంటుంది. ఈ మెత్త భాగాన్ని మీరు అలా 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 వాడిని అంటుంటే వాడు మీరు చెప్పే మాట వింటారు, అవునా కదా? అంటే అలా ఈశ్వరుడు చేస్తాడట. ఇక్కడ చూడండి, ఈ మణికర్ణిక తీర్థమందు శంకరుడు ప్రాణుల కుడి చేతిని తన కుడి చేతిని స్పర్శిస్తూ ఇలా నేను చెప్పినట్టు బ్రహ్మ జ్ఞానము ఉపదేశించి బ్రహ్మములో కలుపుతాడు. అటువంటి క్షేత్రము, అటువంటి తీర్థము మణికర్ణికా తీర్థము అని చెప్తుంది ఆవిడ. అక్కడ మళ్ళా చెప్తుంది, కపిల యోగము, సాంఖ్యయోగము, గొప్ప వ్రతముల అనుష్ఠానము, ఇవన్నింటి ద్వారా కూడా దొరకని విముక్తి, ముక్తి, మోక్షము ఆ యొక్క మణికర్ణికా తీర్థంలో సులభముగా దొరుకుతుంది అంటుంది. అంటే కపిల యోగం అంటే ఒక ఎవరైనా ఉంటారు కొంతమంది పుట్టుకతోనే ఎన్నో వ్రతాలు, ఆచారాలు, ఎన్నో మౌన వ్రతాలు, ఎన్నో నిష్ఠానాలు అవన్నీ చేస్తుంటారు. అవన్నీ ఏంటి కంటే కూడా ఈ యొక్క మణికర్ణిక తీర్థము సులభముగా మోక్షమిస్తుంది. వైకుంఠమునందు ఉన్న విష్ణు భక్తులు ముక్తి కొరకు మణికర్ణికా క్షేత్రం వైపు చూస్తారట. అంటే వైకుంఠంలో ఉన్నవాడు ఇంకేది వాడికి ఏముంది, భోగభాగ్యాలు వాడికి. అలాంటి వాడు కూడా ఏమి భోగభాగ్యాలు, నాకు ఎప్పుడు ఇవైనా తలకాయ నొప్పి, ఎప్పుడెప్పుడు నేను మణికర్ణికకు వెళతానా అంటే మీకు నేను చెప్పాను, మనకి శివశర్మ వృత్తాంతం చెప్పాను. శివశర్మ లాంటి వాడు బ్రహ్మకు సమానమైనటువంటి వెయ్యి దివ్య సంవత్సరములు వైకుంఠము భోగభాగ్యములు అనుభవించి కాశీ వచ్చి ముక్తిని పొందాడు. అంటే అక్కడ వైకుంఠములో కూడా దొరకని ముక్తి మోక్షము మన కాశీలో పొందుతుంది. మనం ఎంత అదృష్టవంతులమో ఈ కాశీలో ఇలా ఉన్నాం, మనం పొందడం పొందేశాం. ఒక మహా అక్కడ ఆవిడ చెప్తుంది, గొప్ప మహాపతివ్రత అయిన స్త్రీలు ఎవరైనా ఉంటారేమో వాళ్ళు కూడా నిరంతరము మణికర్ణికా తీర్థం వైపు చూస్తారంట. ఆ నేను నా భర్తతో ఇక్కడ కైవల్యము పొందాలి అంటే ఆవిడ గొప్ప పతివ్రత, ఆవిడ అనుకుంటే ఏదైనా జరుగుతుంది. అలాంటి ఆవిడ కూడా ఈ మణికర్ణికా తీర్థం వైపు చూస్తుందంట. నిత్య అగ్నిహోత్రులు, బ్రహ్మవేద, అలాగే నిత్యము వేదము చదివేవాడు, గొప్ప దానములు చేసేవాడు, గొప్ప రాజు, అలాంటి వాడి కన్నా మణికర్ణికా తీర్థం వద్ద ఒక రూపాయి అడుక్కునేవాడే గొప్పవాడట.
ఎందుకంటే అది మణికర్ణిక. అంటే దీనిలో ఒక పరమార్థం చెప్తాను, క్షమించండి. అంటే కాశీలో మణికర్ణిక తీర్థమే కాదు, ఎక్కడైనా సరే ఒక అడుక్కునేవాడు కనపడ్డాడంటే వీడు కొన్ని వేల కోట్ల జన్మల పుణ్యముచే వచ్చి ఉన్నాడు, ఇక్కడ మోక్షము కొరకు వచ్చిన్నాడు. కాబట్టి వీడు వైకుంఠంలో ఉన్నవాడి కన్నా, బ్రహ్మలోకంలో ఉన్నవాడి కన్నా, ఇంకా చెప్పాలంటే బ్రహ్మ విష్ణువుల కన్నా గొప్పవాడు వీడు. ఇంకా అటువంటి వాడిని మీరు చూసి ఒక నమస్కారం పెట్టి మీ కాడ ఉన్న రూపాయి ఇచ్చారనుకో, ఆ వీడు వాడికి ఇచ్చాడు అనుకుంటాడు ఈశ్వరుడు, వీడికి తొందరగా ముక్తి మోక్షం ఇవ్వాలంటాడు. గొప్ప యతీశ్వరులు, సత్పురుషులు, జితేంద్రియులు, పంచ పంచ యజ్ఞారతులైనటువంటి గృహస్థులు, వానప్రస్థులు, పశువ్రతములు చేసేవారు, వీరందరికీ కూడా దొరకని ముక్తి ఇక్కడ కాశీ మణికర్ణికలో ఉన్నటువంటి ఒక పక్షికి దొరుకుతుందట. అంటే అంత గురికి మణికర్ణిక. ఇక్కడ మనకి చెప్తున్నాడు పంచయజ్ఞ వ్రతులు అంటే బ్రహ్మయజ్ఞము అంటే ఒక గృహస్థు ఉన్నాడు అనుకోండి, వాడు పుట్టుకతోనే బ్రహ్మయజ్ఞ, దేవయజ్ఞ, పృథ్వీయజ్ఞ, భూత యజ్ఞ, అతిథి యజ్ఞ అని ఐదు యజ్ఞాలు చేస్తూ ఉంటారు. అవన్నీ చేయడం మహా కష్టము. అలాంటి వాడి కంటే కూడా ఈ మణికర్ణిక సులభముగా ఇస్తుంది. బ్రహ్మవాసులకు, వైకుంఠ వాసులకు, గొప్ప త్యాగికి, గొప్ప గొప్ప రాజులకు కూడా ఈ మణికర్ణిక సులభప్రాయంగా ఇస్తుంది అని చెప్తున్నాడు. నిరంతరము ఉపవాసము ఉన్నవాడికి, అంటే ఒకవేళ కాశీ వచ్చి నిరంతరం ఉపవాసం ఉన్నవాడు లేదా మూడు పూట్ల భోంచేసేవాడు నాలాగా, అలాంటి వాడు కూడా కాశీ మణికర్ణికా క్షేత్రమందు ఒకే గతిని పొందుతారు. అంటే ఏవో ఇక్కడ కూర్చున్నారు కొంతమంది బాబాలు, అలాంటి వాళ్ళు మణికర్ణికకు వచ్చాం మేము, ఇక మేము అన్ని మానుకొని ముక్కు మూసుకొని తపస్సు చేసుకోవాలి, ఈశ్వరుడు మమ్మల్ని తీసుకుని వెళ్ళాలి అనుకుని చేసుకునే వాడికి, ఏదో నేను ఇక్కడ భార్యా బిడ్డలతో ఉన్నాను కాబట్టి మూడు పూట్ల తినేటువంటి నాలాంటి వాడికి కూడా ఆ ఈశ్వరుడు అంటే ఇద్దరు ఒకే స్థాయిని చేసి ఇస్తాడట. ఎవరు ఆర్తితో భక్తితో మణికర్ణిక నామస్మరణం చేస్తారో వారందరికీ కూడా సులభంగా ముక్తి లభిస్తుందంట. అంటే కాశీలో ఉన్నవారికే కాదు, ఎక్కడో ఉన్నవాడు కూడా ఆ కాశీలో ఒక ముక్తి క్షేత్రం ఉంది, మణికర్ణిక తీర్థం ఉంది అని ఎవరు అనుకుంటూ ఉంటారో వాడికి కూడా ముక్తి లభిస్తుందట. మణికర్ణిక తీర్థములో ఎవరు స్నానం ఒక్కసారి చేస్తారో వారు ఎటువంటి పరిస్థితిలో యమలోక ప్రవేశము చేయరట అని ఎవరు చెప్తున్నారు? ఈ కళావతి చెప్తుంది. ఒక్కసారి మణికర్ణిక తీర్థమందు స్నానము చేసిన వాడు.